దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారందరి పేరిట మీ అందరికీ శుభాలు, వందనాలు. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాను. రండి, ఈ ఉదయకాలం దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమ కలిగిన సింహాసనమునకు స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. దేవుని బిడ్డలారా, మన దేవుడు దరిద్రులను సింహాసనం మీద ఉండువారితో కూడా కూర్చుండబెట్టి దేవుడై ఉన్నాడు. మంటిలో నుండి లేవనెత్తగలిగిన దేవుడు, ఈయన దయగలిగిన దేవుడై ఉన్నాడు. ప్రభువుని బట్టి నేను మీకు సెలవిస్తున్న మాట, మనం ఎంత భేదవారమైనా, మనం ఎంత క్రింద స్థితిలో ఉన్నా దేవుడు మనలను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని రాగలిగిన సమృద్ధుడై ఉన్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి నేను చెప్పేది ఏంటంటే, మన దేవుడు పెంట కుప్పల మీద నుండి పైకి లేవనెత్తగలిగిన దేవుడు, దరిద్రులను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగలిగిన దేవుడు. దావీదు గొర్రెలు కాచుకునేవాడైతే ఆయనను తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభు యందు నమ్మిక ఉంచండి. ఆయనను దీనులను దరిద్రులను ప్రేమించువాడై ఉన్నాడు. తన యొద్దకు వచ్చువారిని త్రోసివేసేవాడు కాదు, తనను ఆశ్రయించిన వారిని త్రోసివేసే దేవుడు కాదు, తన యందు నమ్మిక ఉంచు వారిని త్రోసివేసే దేవుడు కాదు. కనుక దీనులైన దరిద్రులైన పెంట కుప్పల మీద నుండి, అంటే క్షీణ దశలో ఉన్న, క్రింది స్థాయిలో ఉన్న ఎవరు మిమ్మల్ని లక్ష్య పెట్టకపోయినా జ్ఞాపకం చేసుకోండి, మనం ఉన్న స్థితిలో మనల్ని లక్ష్యం చేయవారు ఎవరు? మనకు చేయూతనిచ్చి పైకి లేవనెత్తగలిగిన వారు ఎవరు అంటే ఎవరూ లేరు. ఎవరికి వారు మనల్ని ఆధారం చేసుకుని బయటకు రావాలి, పైకి రావాలి అనుకునేవారు. కానీ నిన్ను పైకి తీసుకుని రావాలి, నీ జీవితాన్ని ఉద్ధరించాలని, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని ఎవరూ ఆశించరు. కారణం, మనుషులంతా కూడాను స్వార్థపరులైపోయారు, మానవ హృదయాలన్నీ కూడా చెడిపోయాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, మన దేవుడు మాత్రం దరిద్రులైన వారిని, బేదలైన వారిని, క్రింద స్థితిలో ఉన్నవారిని పైకి లేవనెత్తగలిగిన దేవుడు. ఈ రోజున ప్రభు నీతో కూడా మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ఉన్న స్థితి నుంచి నిన్ను పైకి లేవనెత్తుతాడు. నువ్వు ఎంత క్రింద స్థితిలో ఉన్నా, మోడుబారిపోయిన జీవితంగా నీది ఉన్నా, మారావలి చేదుగా నువ్వు మార్చబడిపోయినా, ఆయన నీ జీవితాన్ని మధురంగా మార్చగలిగిన దేవుడు, నీ జీవితాన్ని సమృద్ధితో నింపగలిగిన దేవుడు, ఆయన ఉన్నతమైన స్థితిలో నిన్ను కూర్చుండబెట్టగలిగిన దేవుడు. దావీదుని ఎక్కలేనంత ఎత్తైన కొండకి ఎక్కించిన దేవుడు నిన్ను కూడా ఎక్కించగలిగిన సమర్థుడై ఉన్నాడు. కాబట్టి మన దేవుని యందు నమ్మిక ఉంచిన వారమై, మన దేవుని యందు విశ్వాసం ఉంచిన వారమై, దేవుని యందు కృప కలిగిన వారమై మనం ఉన్నట్లయితే, దేవుని యందు నమ్మిక ఉంచిన వారమై ఉన్నట్లయితే, ఆయన ఎంత క్రింది స్థాయి నుంచి అయినా నిన్ను లేవనెత్తగలిగిన దేవుడు. నీ స్థితిని బట్టి నువ్వు దుఃఖపడబాకు, నీ పరిస్థితులను బట్టి నువ్వు వ్యాకులత పడబాకు. ప్రభు నిన్ను లేవనెత్తగలిగిన సమర్థుడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నేను మిమ్మల్ని లేవనెత్తగలను, నేను మిమ్మల్ని పైకెత్తువాడునని వాగ్దానం చేస్తున్న దేవుడు మీ జీవితాలను కూడా ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని రావాలని తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు వినికిడిలో ఈ మాటలను దీవించునుగాక. తలల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి, దయగల ప్రభా, దరిద్రులను పెంట కుప్పల మీద నుండి లేవనెత్తగలిగిన దేవుడవు, రాజులతోనూ అధికారులతోనూ సింహాసనం మీద కూర్చుండబెట్టగలిగిన దేవుడవు నీవే. ఇదిగో ఈ నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని రండి ప్రభా. ఎంతటి దీన దయ స్థితిలో నీ బిడ్డలు ఉన్నారో, ఎంత క్రింద స్థాయిలో ఉన్నారో జ్ఞాపకం చేసుకొని వారిని పైకి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డల జీవితాల్లో మార్పులు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. వారి ఉద్దేశాలన్నింటిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలతో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. ఎందరైతే ఈ వాక్యాన్ని విని బలపడుతున్నారో వారందరిని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. ఇంకను అనేకులు ఈ వాక్యం ద్వారా బలపరచబడగలిగిన కృపను దయచేయండి. వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు వారి బిడ్డ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకను ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని కూడా మీరు ప్రెస్ చేసినట్లయితే, ఆల్ అండ్ నోటిఫికేషన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే, మేము ఏ ఏ మెసేజ్ అయితే మీకు అప్లోడ్ చేస్తామో వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడటానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.